Good morning friends. ఈరోజు జరుగుతున్న ఎన్నిక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి దయచేసి మన విజ్ఞతతోటి, వివేకంతో, ఆలోచనతోటి వేయాల్సిన ఓటు. ఆలోచించి క్యాండిడేట్లు నిలబడ్డ వాళ్ళను ఫస్ట్ బేరేజ్ చేసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. చదువుకున్న వాళ్ళం, గతంలో జరిగిన ఎన్నికలు వేరే, ఈ ఎన్నికలు వేరే. ఇది ఈ ఎన్నికలలో మీరు వేసే ఓటు ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీల మీద ప్రభావితం చూపే అవకాశం ఉన్నది. మూడు జిల్లాలలో ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మనం వేసే ఓటు ఎవరికి వేస్తున్నాం, సమాజానికి ఉపయోగపడతాడా, రేపటి రోజున విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ మన తరపున నిలబడతాడా, చట్టసభలలో మాట్లాడతాడా అనే ఉద్దేశంతో మనము ఆచితూచి ఆలోచించి వేయాల్సిన ఓటు ఇది. ఒక సైడ్ ఏమో ఒక బ్లాక్ మెయిలర్, నాకు ఛాయ్కి డబ్బులు ఇవ్వండి, నేను ఛాయ్ అమ్ముకొని బతికినా అని మనిషి ఇలా వేల కోట్లు సంపాదించుకున్నాడు, పెద్ద పెద్ద బంగ్లాలు కార్లలో తిరిగిండు. ఇక్కడ ఇంకొకతను రాకేష్ రెడ్డి అన్న అతను మన ఇంటి ముందు మన కళ్ళల్లో ఇక్కడ తిరిగిన మనిషి. ఇక రాకేష్ రెడ్డి అని అంటే తెలియని వాళ్ళు లేరు. అతను కష్టాలలో ఉంటాడు, కరోనా సమయంలో మన ముందు ఉన్నాడు, వరదలలో మన ముందు మన ముందు ఉన్నాడు. ఇక్కడ ఎటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా చేయడంలో అతను ముందు ముందుస్తూ ఉంటాడు. ప్రశ్నించడంతో పాటు పరిష్కారం చూపే దిశగా మనోడు నిలబడతాడు. ఒక సైడు ఫైటర్కి చీటర్కి మధ్య జరుగుతున్న ఎన్నిక ఇది. దయచేసి మనం ఆలోచించి ఓటేయాలి. మీకు విన్నపించేది ఏంటి అని అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ ఫ్రెండ్స్ తోటి చర్చించి ఎవరు బలమైన అభ్యర్థి, ఎవరు మంచోడు, ఎవరు గెలిస్తే మన తరపున నిలబడతారు, ఎవరు గెలిస్తే మనము మనము మనం అడగగలుగుతాము. రేపటి రోజున తీన్మార్ మల్లి అనేటోడు గెలిస్తే ప్రభుత్వం పక్కన పల్చన కూర్చుంటాడు, రేవంత్ రెడ్డి పక్కన కూర్చుంటాడు. మనం పోయి ఏదైనా రిప్రజెంటేషన్ ఇద్దామంటే మనల్ని కలుస్తాడా? కలవడు, నెవర్. నేను ఫోన్ ఎత్తడం కూడా మర్చిపోతాడు. అదే రాకేష్ రెడ్డి అన్నకు మనం ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతాడు. అన్న మాకు ఈ సమస్య వచ్చింది, ఈ బ్యాక్లాగ్ పోస్టులు కావాలి, లేదు అని అంటే మాకు ఇది ఆగిపోయింది, ఈ నోటిఫికేషన్ ఆగిపోయింది, దీని గురించి మీరు దాంట్లో మాట్లాడండి అని అంటే తక్షణమే స్పందించి దాని గురించి ఆయన స్తంభిస్తాడు, ఉద్యమం చేస్తాడు, రోడ్డు మీద కూర్చుంటాడు, రాస్తారోకో చేస్తాడు. ఇదే తీన్మార్ మల్లయ్య అనేటోడు అన్న అతను ఏం కావాలి, వంద కోట్ల ప్రాపర్టీ క్లియర్ చేసుకుంటారు తప్ప, లేకపోతే వంద వంద ఎకరాల భూమిని కబ్జా చేసుకుంటారు తప్ప మన గురించి ఎప్పుడు మాట్లాడాడు. వచ్చిన ఐదు నెలలు ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు ప్రశ్నించిండా ఈ ఈ తీన్మార్ మల్లన్న? ఏ విషయం మీద ప్రశ్నించలేదు. దయచేసి ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. నేను ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని కుక్కలాగా మొరిగే తీన్మార్ మల్లన్న ఏ గురించి ప్రశ్నించలేదు. అన్న మనం అందరము రైతు సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళమే, ప్రతి ఒక్కరి ఇంట్లో కష్టాలు ఉన్నాయి. ఇవాళ మీరు ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు రైతులు ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు అనేది. ఇలా మీరు కూర్చున్న కాడ కరెంటు ఇబ్బందులు ఉన్నాయి, దాని గురించి తీన్మార్ మల్లన్న అనేటోడు మాట్లాడిండా లేదా? మాట్లాడలే కదా. పొద్దున్న లేస్తే తిట్టడం తప్ప, వాళ్ళని వీళ్ళని బదనాం చేయడం తప్ప ఏ రోజు కూడా మన తరపున నిలబడడు, నిలబడలేడు. కాబట్టి మన గురించి ఆలోచించేటోళ్ళు, మన మీద ఆలోచించేటోళ్ళు, మన మీద ప్రేమ ఉన్నోళ్ళని గురించి మీరు మాట్లాడి ఆలోచించి విజ్ఞతతోటి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాము. మన రాకేష్ రెడ్డి గారిది మూడో నెంబర్లో ఉంటుందమ్మా. మూడో నెంబర్లో ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి మీరు ఓటు వేసి మా అభ్యర్థిని బలపరుస్తారని కోరుతున్నాము. Thank you.
Margam Media. Please follow, like, share, comment and subscribe.